జై గంగపుత్ర, జై కాంగ్రెస్. గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి నమస్కరిస్తున్నాం. నా పేరు సత్యనారాయణ గంగపుత్ర సార్, నేను హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నా. అయితే గత ఎలక్షన్లో అయితే ఎమ్మెల్యే కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ ఎక్కడ కూడా మా గంగపుత్రులకు సీటు కేటాయించలేదు. అయినా కూడా మీరు మాకు ఇచ్చిన మాట ప్రకారం సముచిత న్యాయం చేస్తామని చెప్పి అన్నారు. అదేవిధంగా అందులో భాగంగా శ్రీ మెట్టుసాయి గారిని మరి మా యువకుడు వారిని ఒక ఫిషరీస్ చైర్మన్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కేవలం అదొక్కటే మాకుంది ప్రస్తుతం అయితే మేము అనేది ఒక చిన్న రిక్వెస్ట్ సార్. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి మంత్రివర్గ విస్తరణ ఏదైతుందో ఆ విస్తరణలో భాగంగా మా యొక్క శాఖ కేటాయాలని కేటాయించాలనుకుంటే ఇతర కులాలకు కేటాయించకండి దయచేసి. ఎందుకంటే మేము గత పాలకుల అనాలోచిత నిర్ణయాల వల్ల మేము చాలా నష్టపోయినాం. మా వృత్తి మాకు కాకుండా పోయింది. కొంతమంది దొంగలు వాళ్ళ మా వృత్తిని ఇతరులకు దోచిపెట్టే విధంగా దొంగచాటున జీవోలు చేసి మమ్మల్ని ఆగం చేసారు సార్. అందుకే చెప్తున్నా, మా బాధ మీకు తెలుసు ఆల్రెడీ. మీరు కూడా ఎన్నోసార్లు అన్నారు చేపలు పట్టే వృత్తి కేవలం గంగపుత్రులే అని మీరు కూడా సభాముఖంగా చెప్పారు. దయచేసి ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి. మమ్మల్ని ఒకవేళ మీరు ఇతర కులాలకు ఇస్తే మాత్రం మమ్మల్ని పూర్తిగా నాశనం చేస్తారు. ఈ యొక్క అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్, మీకు తెలియని కాదు. కాబట్టి మా యొక్క మత్స్యశాఖను కేటాయిస్తే ఇతరులకు కేటాయించకండి. ఏమైనా ఉత్తర్వులు జారీ జారీ చేయాలనుకుంటే మెట్టుసాయి గారు హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా కరెక్ట్గా తీసుకెళ్తున్నాడు. ఆయనకు కమ్యూనిటీ పైన అవగాహన ఉంది, చేపల వేట పైన అవగాహన ఉంది, కులం పైన పట్టు ఉంది. దయచేసి వారిని ఇదే విధంగా కొనసాగిస్తూ ఉత్తర్వులు జారీ చేయండి సార్. అంతేగాని ఇతరులకు ఇచ్చి మాకు అన్యాయం చేయాలని చూడకండి దయచేసి. మీరు చూడరు కానీ మా బాధ చెప్పుకోవాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి గంగపుత్రులు అందరూ ఇలా అయోమయంలో ఉన్నారు. ఇతరులకు ఇస్తే మన పరిస్థితి ఏంది, మనం ఎట్లా పోదామని చెప్పేసి ఒక ఆలోచన ఉన్నారు సార్. దయచేసి ఇతరులకు కేటాయించకండి. ఇదే సార్ మా విన్నపం. మా విన్నపం స్వీకరిస్తారని కోరుకుంటూ మీ సత్యనారాయణ.